వైఎస్సార్ జిల్లా పులివెందులలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బీటెక్ రవి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా బీటెక్ రవి మాట్లాడుతూ పులివెందులలో స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రశాంతంగా పోలింగ్కు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు ఓటర్లు కూడా తమకు ఓట్లు వేశారని స్వచ్ఛందంగా మద్దతు తెలిపారని అన్నారు మా ఏజెంట్లను ప్రభావితం పెడుతుంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారని మండిపడ్డారు పులివెందులలో ఇరవైకి పైగా బూత్లలో ఎమ్మెల్యే ఓటు టీడీపీకి వేసుకోండి ఎంపీ ఓటు వైసీపీకి వేసుకుంటామని కొంతమంది ఏజెంట్లు ప్రలోభ పెట్టడం జరిగిందని అన్నారు షర్మిలమ్మ గెలుస్తుంది అనే ఉద్దేశంతోనే ఎంపీ ఓటు వైసీపీకి వేసుకుంటామని అన్నారని ప్రజలు అనుకుంటున్నారని బీటెక్ అన్నారు ప్రత్యేకంగా కూడా అంటే ఇంత భారీ ఎత్తున వచ్చి పోలింగ్లో పాల్గొనేందుకు అందరికీ పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను నేను ఇక్కడ క్యూలో ఉన్న వాళ్ళు కూడా స్మైలింగ్ ఫేస్ ఇస్తూ అంటే ఆదరపూర్వకంగా మేము మీకు వేస్తున్నాం అనేటువంటి ఒక ఫీలింగ్ ఇచ్చేట్టుగా స్పష్టంగా కూడా ఓటర్లలో బాగా కనపడింది తప్పకుండా ఫస్ట్ టైం ఓటు వచ్చిన అందరూ కూడా యువత అంతా కూడా తర్వాత ఎంప్లాయీస్ తర్వాత నిరుద్యోగులు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ కూడా పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి ఆ తర్వాత వేయడం జరిగింది చాలా స్ట్రాటజీగా చాలా ఇదిగా తీసుకొని పోయి ఎప్పుడూ జరగనే విధంగా అంటే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఇంత ఫ్రీ అండ్ ఫోర్ బాగా జరిగింది బాగా చేసుకున్నారు ఎలక్షన్ అక్కడక్కడ జనరల్గా పులివేందోళలో ఎప్పుడు కూడా మూడు గంటల తర్వాత దొంగ ఓట్లు వేసేదానికి కానీ తర్వాత మా ఏజెంట్లను ప్రలోభ పెట్టేదానికి ఈ కార్యక్రమం అంతా గతంలో జరుగుతూ ఉంటుంది ఆ జరిగే టైంలో అందరు కూడా బూతుల దగ్గర వచ్చేసి గ్యాదరింగ్ అవడం అంటే గుంపులు గుంపులుగా ఉండడము బయట నుంచి ఇట్లా పెట్టడం జరిగింది పోలీస్ వ్యవస్థ కొంచెం బాగా కంట్రోల్గా చేసిందంటే అలాంటి గుంపులు గుంపులు కావడము చిన్న చిన్న డిస్టర్బెన్స్ కూడా లేకుండా ఉండేది పోలీసులు తర్వాత ఇప్పటికీ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ముఖ్యమంత్రిగా ఉంటాడేమో అనే ఫీలింగ్తో పనిచేయడం అసలు ఎందుకంటే పోలీస్ వ్యవస్థ కన్నా బాగా పనిచేసి ఉంటే ఇంకా మేము బాగా సక్సెస్ అయ్యేవాళ్ళం ఏమంటే మా కార్యకర్తలు మా ఏజెంట్లు చాలా నిజాయితీగా పనిచేసి తర్వాత ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం జరిగింది పోలీస్ వ్యవస్థ గన నిస్వార్థంగా గన పనిచేసి ఉండింటే మమ్మల్ని చాలా అంటే మా ఏజెంట్లను కానీ వాళ్ళను ప్రలోభ పెడతా ఉంటే చూస్తూ కూడా గమన ఉండడం వాళ్ళు గుంపులు గుంపులు అవుతా అంటే కూడా ఏం యాక్షన్ తీసుకోకుండా ఉండడం అనేది మేము దీన్ని తీవ్రంగా కూడా పరిగణిస్తూ ఉన్నాం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు బూతుల నుంచి మా ఏజెంట్లో నాకు ఫోన్ చేయడం జరిగింది ఆ పేరులొద్దు అన్న వచ్చేసి లాస్ట్ మూమెంట్లో మా బూత్లో ఒక వంద ఓట్లు మిగిలినాయి ఆ వంద ఓట్లు మనకే ఇస్తారంట ఆ తర్వాత ఎంపీకి అవినాష్కి వేయాలంట అని ఏంది ఇది అని అంతే అసలు జగన్మోహన్ రెడ్డి ఎలక్షనా ఇది అవినాష్ రెడ్డి ఎలక్షనా అంటే ఎవరు దీనికి ఫౌండర్ ఎవరు ఏంటంటే ఇది జగన్మోహన్ రెడ్డికి తెలిసి జరుగుతుందా జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరుగుతుందా అంటే లేక శనిమిలం ఏమైనా గెలుస్తాదని ఏమన్నా భయపడతానరా అసలు నాకైతే ఇది అర్థమే కాలే ఆయన నన్ను ప్రలోభ పెట్టి నాకేదో బెనిఫిట్ చేయాలనుకుంటే నేను అట్లా ప్రలోభాలకు లొంగేవాణి కాదు మేమేదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ మనసరం తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ కోసం ఎంత నాకు మేలు జరుగుతుందని తెలిసినా కూడా మేము అది రిజెక్ట్ చేసినాం అసలు ఎంత అంటే మా అన్ని భూతల్లో కలిసి ఒక ఐదు వందలు మిగిలినాయి ఒక ఐదు సెంటర్లు ఉన్నాయి ఐదు వందల్లో ఐదు వందలు బీటెక్ రవికి వేస్తాం ఐదు వందలు అవినాష్కి వేసుకుంటామని వాళ్ళు ప్రపోజల్ పెడతారంటే పులివెందుల్లో ఎంత దీనస్థితికి దిగజారినారో ఒకసారి నాకైతే పెద్ద ఆశ్చర్యం వేసింది అంటే మేము వాళ్ళు ఏమన్నా ఆలోచన విధానం తప్ప లేక మేము స్ట్రాంగ్ అయినామా ఏంటనేది కూడా అర్థం కాలేదు మమ్మల్ని భంగపోతారు ఉండే ఓట్లు మేము బీటెక్ రవికి వేస్తాం మాకు అవినాశ్కి వేస్తాం అంటే షర్మిలో మా అంతటి థ్రెటర్ గురి చేసింది అనేది కూడా నాకు అర్థం కాలేదు ఏదేమి అన్నీ ఆపేసి సర్ది ఎలక్షన్కి రోజు ముందు ముందు రోజు ఏదో వేయాలని చూసినారని అంతా కూడా పేపర్లో చూసాం దానికి ఎలక్షన్ కమిషన్ కొన్ని అడ్డంకులు జనరల్గా కూడా అది కోడ్ ప్రకారం చెప్తుంది నిజాయితీగా మీకు ప్రజల పట్ల కానీ వాళ్ళ వాళ్ళ పట్ల కానీ చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన రెండు మూడు రోజులు ఇప్పుడు వేస్తే అప్పుడు నీళ్ళు నిజాయితీ ఉన్నట్టు ఇప్పుడు తప్పకుండా సిఎస్ని అడ్డం పెట్టుకొని ఎవరెవరైతే ఎవరైతే వాళ్ళ కాంట్రాక్టర్లు ఉంటారో ఎవరెవరైతే వాళ్ళ బిల్లులు ఉంటాయో వాటికి పద్నాలుగు వేలు వేసుకుంటారు తప్ప వచ్చేసి డైరెక్ట్గా ప్రజలకు అకౌంట్లోకి వచ్చే విధంగా చేయరని మేము అనుకుంటాం